పిల్లలు, 9th class Telugu పాఠ్యపుస్తకంలోని గద్య భాగంలోని ఇల్లలకగానే అనే పాఠంలో ఉన్నటువంటి వ్యాకరణాంశాలను ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. పాఠం పేరు ఇల్లలకగానే. ఇందులో ఉన్నటువంటి వ్యాకరణాంశాలను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మిగిలిన వీడియోల్లో ఈ పాఠంలోని ప్రశ్నలు, సమాధానాలు, అలాగే పాఠ్యాంశం వివరణ అన్నీ ఉంటాయి. మిగతా వీడియోస్ని ఫాలో అవ్వండి. అలాగే అన్ని పాఠాలు, పద్య భాగంలోని అన్ని పాఠాలను నేను ఆల్రెడీ షేర్ చేశాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్లేలిస్ట్ చూసినట్లయితే పద్య భాగంలో ఉన్నటువంటి అన్ని పాఠాలకు వ్యాకరణాంశాలు, భాషాంశాలు, ప్రశ్నలు, సమాధానాలు అన్ని వీడియోస్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఛానల్లో ఉన్నటువంటి ప్లేలిస్ట్ చూడండి, ఓకేనా? ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి ఈ వీడియోస్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అందిస్తారు కదూ. ముందుగా భాషాంశాలు, పదజాలం ఇందులో ఉన్నటువంటివి చూద్దాము. ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాల్లో ప్రయోగించండి. అంటే వాక్యాన్ని చదవాలి. ఇందులో ఎరుపు రంగులో ఏం పదం ఉంది? మనం ఆల్రెడీ ఇంతకుముందు పద్య భాగంలో అన్ని వ్యాకరణాంశాలు చూసాము. అదేవిధంగా ఇక్కడ కూడా కోనేరు హంపి చదరంగం ఆటలో నేర్పరి. నేర్పరి అనే పదాన్ని ఎరుపు రంగులో ఇచ్చారు. దానికి మనం అర్థం రాసి సొంత వాక్యాన్ని రాయాలి. కోనేరు హంపి చదరంగం ఆటలో నేర్పరి. నేర్పరి అంటే ప్రవీణురాలు, అంటే చాలా ప్రావీణ్యం ఉన్న వాళ్ళని నేర్పరులు అంటారు. మా అమ్మ పిండి వంటలు చేయడంలో నేర్పరి, లేదా మా చెల్లెలు బొమ్మలు వేయడంలో నేర్పరి, ఇలా ఏదైనా రాసుకోవచ్చు. రెండవది, అమ్మ తీర్చిదిద్దిన బొమ్మను నేను. తీర్చిదిద్దిన అంటే చక్కగా ఉంచిన, చక్కగా రూపొందించిన అని అర్థం. సొంత వాక్యం, అమ్మ నాకు పూల జడ వేసి బంగారు బొమ్మలా తీర్చిదిద్దింది. ఓకే, నెక్స్ట్ మూడవది, ఉపాధ్యాయుడు మంచి మార్కులు తెచ్చుకున్న విద్యార్థి భుజం తట్టాలి. తట్టాడు. భుజం తట్టాడు అంటే అర్థం ప్రశంసించాడు, ధైర్యం చెప్పాడు, ఎప్రిషియేషన్ అన్నమాట. సొంత వాక్యం, ఓటమితో కుంగిపోయే విద్యార్థిని భుజం తట్టి ముందుకు నడిపించేవాడే నిజమైన గురువు. ఎవరైనా ఓడిపోయారనుకోండి ఆటల్లో పిల్లలు, లేదా తక్కువ మార్కులు తెచ్చుకుని ఫెయిల్ అయిపోయారనుకోండి, వాళ్ళని ఇంకొంచెం మాటలతో హింసించకూడదు. భుజం తట్టి ధైర్యం చెప్పి ఈసారి ప్రయత్నించు, చక్కటి మార్కులు వస్తాయి, నువ్వే సక్సెస్ అవుతావు అని ఇంకొంచెం ఎంకరేజ్ చేయాలన్నమాట. నాలుగవది, విద్యార్థికి విద్యార్జనే తపనగా ఉండాలి. విద్యార్జన అంటే విద్యను సంపాదించటం, ఆర్జించటం. ఓకే, విద్యను ఆర్జించటం విద్యార్జన.
విద్యార్జన అర్థం విద్యను సంపాదించుట. విద్యార్జన జ్ఞానం కోసమై ఉండాలి. అంటే చదువుకుంటున్నాం కానీ జ్ఞానం లేకపోతే ఎలాగా? అజ్ఞానంతో ఉంటే ఇంకా చదువుకుని ఉపయోగం ఏమిటి? అదన్నమాట అర్థం. నెక్స్ట్, క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు నిఘంటువును అంటే డిక్షనరీని ఉపయోగించి సమానార్థక పదాలు రాయండి అని ఇచ్చారు కదా. ఇక్కడ మొదటిది, అన్నకు చదివిన పద్యం గుర్తు రాలేదు. గుర్తు, గుర్తు అంటే సమానార్థక పదాలు అంటే సమానార్థం వచ్చే పదాలు పర్యాయ పదాలు అని అర్థం. గుర్తు, గుర్తుకి పర్యాయ పదాలు ఆనవాలు, గురుతు, ఎరుక. 2, పండగ నాడు ఇంట్లో అందరూ కొత్త బట్టలు ధరించారు. బట్టలు, వస్త్రాలు, వలువలు, దుస్తులు. మూడవది, నెహ్రూ జైలు నుండి ఇందిరకు ఉత్తరాలు రాశారు. ఉత్తరాలు పర్యాయ పదాలు లేఖలు, జాబులు. 4, క్రికెట్ చూస్తున్న వారందరికీ మన జట్టే గెలవాలని తపన. అంటే ఏ టీం తరపు వాళ్ళు ఆ టీం గెలవాలని కోరుకుంటారు కదా, ఆ తపన అంటే కోరిక అన్నమాట. తపన అర్థాలు పర్యాయ పదాలు ఉత్కంఠ, ఆసక్తి. 5, చదువుకున్న ఇల్లాలు ఇంటిని చక్కదిద్దుకుంటుంది. ఇల్లాలు, గృహిణి, భార్య, ఇవి పర్యాయ పదాలు. నెక్స్ట్, ప్రకృతి వికృతులను జతపరిచి రాయండి అని కొన్ని పదాలు ఇచ్చారు. మనం ప్రకృతి వికృతులను జతపరిచి రాయాలి. ఓకే, ప్రకృతి వికృతి ఈ విధంగా హెడ్డింగ్ పెట్టుకోవాలి. తీరము ప్రకృతి, దరి వికృతి, ప్రాణము ప్రకృతి, పానము వికృతి, ఆశ్చర్యం అచ్చెరువు. ఓకే, గౌరవం ప్రకృతి, గారవం వికృతి, భాష భాష. నెక్స్ట్ వాక్యాలు అని ఇచ్చారు కదా. క్రింది సామాన్య వాక్యాలను సంయుక్త వాక్యాలుగా మార్చి రాయండి. అంటే సామాన్య వాక్యాలు ఇచ్చారు, వీటిని మనం సంయుక్త వాక్యాలుగా రాయాలి. సామాన్య వాక్యం అంటే ఏమిటి? రాధ పాట పాడుతున్నది, రవి పాట పాడుతున్నాడు. ఈ రకంగా సామాన్య వాక్యాలు ఇచ్చారు. వీటిని మనం సంయుక్త వాక్యాలు అంటే కలిపి రాయాలి. అలాగే క్రింది సామాన్య వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలుగా మార్చి రాయండి. సామాన్య వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలుగా మార్చి రాయాలి. ఇప్పుడు ఆన్సర్స్ చూద్దాం. చూడండి, ఇక్కడ రాధ పాట పాడుతున్నది, రవి పాట పాడుతున్నాడు, సంయుక్త వాక్యం. రాధ మరియు రవి పాట పాడుతున్నారు. ఇలా రెండు సామాన్య వాక్యాలను కలిపి ఒకే వాక్యంగా సంయుక్తంగా మనం రాసామన్నమాట. అందుకనే ఇది సంయుక్త వాక్యం అవుతుంది.
నెక్స్ట్ రెండవది, సాందీపుడు గురువు, శ్రీకృష్ణుడు శిష్యుడు. సాందీపుడు మరియు శ్రీకృష్ణుడు గురు శిష్యులు. 3, రవి బజారుకు వెళ్ళాడు. రఘు బజారుకు వెళ్ళాడు. రవి రఘు బజారుకు వెళ్ళారు. 4, భీముడు వీరుడు, అర్జునుడు వీరుడు, భీమార్జునులు వీరులు అని మనం కలిపి సంయుక్తంగా ఆ వాక్యాన్ని రాసాము. ఓకేనా? అందుకనే అవి సంయుక్త వాక్యాలు అయినాయి. తర్వాత క్రింది సామాన్య వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలుగా మార్చి రాయండి అని ఇచ్చారు కదా. శైలజ నడుస్తున్నది, శైలజ పాట పాడుతున్నది, శైలజ నడుస్తూ పాట పాడుతున్నది. అంటే రెండు వాక్యాలను మనం కలిపి ఒకే వాక్యంగా రిలేటెడ్ చేసి రాస్తున్నాం. వీటినే సంశ్లిష్ట వాక్యాలు అంటారు. శైలజ నడుస్తున్నది, శైలజ పాట పాడుతున్నది, శైలజ నడుస్తూ పాట పాడుతున్నది అని రాయాలి. 2, నెమలి వేగంగా వచ్చింది, నెమలి పామును చూసింది, నెమలి వేగంగా వచ్చి పామును చూసింది. ఓకే. తర్వాత నేను ఉదయాన్నే లేచాను, నేను వ్యాయామం చేశాను, నేను ఉదయాన్నే లేచి వ్యాయామం చేశాను. 4, ఏనుగు తొండం ఎత్తింది, ఏనుగు ఘీంకరించింది, ఏనుగు తొండం ఎత్తి ఘీంకరించింది అని సంశ్లిష్ట వాక్యాలు ఈ రకంగా రాయాలి. నెక్స్ట్ వ్యాకరణాంశాలు. క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలను విడదీసి సంధి పేరు రాయండి. ఇప్పుడు ఈ పదాలను మనం విడదీయాలి, సంధి పేరు రాయాలి. రామన్న కూరగాయలు పండించాడు. కూరగాయలు, కూర ప్లస్ కాయలు, కూరగాయలు, గసడ దవాదేశ సంధి. ఊరు వల్లెలు, ఊరు ప్లస్ పల్లెలు, ఊరు వల్లెలు, గసడ దవాదేశ సంధి. తల్లిదండ్రులు, తల్లి ప్లస్ తండ్రి, తల్లిదండ్రులు, గసడ దవాదేశ సంధి. కొలువు చేసి, కొలువు ప్లస్ చేసి, కొలువు చేసి, గసడ దవాదేశ సంధి. నెక్స్ట్ క్రింది పదాలకు సంధి చేసి కలిపి రాయండి. వాడు ప్లస్ కొట్టే, వాడు గొట్టె. నీవు ప్లస్ టక్కరివి, నీవు డక్కరివి. ఒత్తురు ప్లస్ పోదురు, ఒత్తురు ఓదురు.
ఒత్తురు ఓదురు. 4 వారు ప్లస్ చనిరి వారసనిరి. వారు ప్లస్ చనిరి వారసనిరి. ఓకే, నెక్స్ట్ క్రింది పట్టికలోని ఖాళీಗಳನ್ನು పూరించండి అని సమాస పదం, విగ్రహవాక్యం, సమాసం పేరు. చూడండి, సమాస పదం, విగ్రహవాక్యం, సమాసం పేరు. మొదటిది చదువు సంధ్యలు, చదువు మరియు సంధ్య ద్వంద్వ సమాసం. మూడు ముళ్ళు, మూడైన ముళ్ళు ద్విగు సమాసం. ఇలా మూడైన నాలుగైన ఇలా అంకె చూపిస్తే కనుక, సంఖ్యను చూపిస్తే అది ద్విగు సమాసం అవుతుంది. అశాంతి, శాంతి కానిది నై తత్పురుష సమాసం. ఇలా కానిది అని నెగిటివ్గా వస్తే కనుక నై తత్పురుష సమాసం అవుతుంది అది. తర్వాత పాత కాగితాలు, పాతవైన కాగితాలు. పాత అనే విశేషణం ముందు వచ్చింది కాబట్టి, పూర్వపదంలో వచ్చింది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నా చరిత్ర, నా యొక్క చరిత్ర, నా యొక్క యొక్క అని ఉంటే అది షష్ఠీ తత్పురుష సమాసం. ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు కనుక ఇంకా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోస్ చూస్తున్నారు, కొన్ని వీడియోస్ బాగానే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్ కూడా కింద షేర్ చేయండి. నా వీలైనంత వరకు మీరు ఇచ్చిన అడ్వైజులు నేను ఫాలో అవుతాను. ఓకేనా? Thank you.